హాయ్ అండి, welcome to my channel WAH VARU. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి కిచెన్లో ఉన్నాను, ఏదైనా స్నాక్ ఐటమ్ చేస్తున్నాను అనుకుంటున్నారా? కాదండి. చాలామంది లైవ్లోనూ వీడియోస్ కింద కామెంట్ చేస్తున్నారు, అక్క ఏదైనా హెల్తీ టిప్ చెప్పండి అక్క అని. ఈ సమ్మర్లో అందరూ ఎక్కువ ఫేస్ చేసే హెల్తీ టిప్ చెప్తున్నానండి. ఎందుకంటే నేను రీసెంట్గా ఫేస్ చేశాను అనమాట ప్రాబ్లమ్. సో ఇది మీకు చెప్తే మీ అందరికీ కూడా యూజ్ అవుతుందని చెప్తున్నాను అనమాట. నేను ఎప్పుడూ చెప్తాను కదా, వీడియో చూడగానే ఒక్క లైక్ ఇచ్చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నా వీడియోని ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుంది. అప్పుడు ఇంకొంతమంది నా వీడియో చూసే ఛాన్స్ ఉంటుంది అనమాట. తప్పకుండా సపోర్ట్ చేస్తారు కదా. ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. మీ అందరి సపోర్ట్ వల్లే నా ఛానల్ ముందుకెళ్తుంది. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే త్వర త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. టిప్ ఏంటంటే జీలకర్ర తీసుకోవాలండి టిప్ కోసము. తర్వాత ఈ గ్లాస్తో టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. ఈ స్పూన్తో నేను యూస్ చేసే ఈ స్పూన్తో ఫోర్ స్పూన్స్ జీలకర్ర తీసుకోవాలన్నమాట. తీసుకుని దీన్ని స్టవ్ మీద పెట్టేద్దామండి. తర్వాత ఏం చేయాలో చెప్తాను. వన్ టూ, చూసారు కదా, టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాము. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెడదాము. ఫ్యాన్ గాలికి ఎగిరిపోతుందండి మంట. అమ్మ ఫ్యాన్ ఆఫ్ చేసేసి కదా,
అమ్మ పెట్టేసి అమ్మ ఏం ఎగరదు అమ్ములు వద్దు.
వద్దమ్మా ఎగురుతుంది చూసావు కదా.
సరే.
ఎందుకైనా మంచిది, ఎందుకు గ్యాస్ దగ్గర చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఇప్పుడు మనం వాటర్ పెట్టాం కదా, ఇది ఏం చేయాలంటే హై ఫ్లేమ్లో పెట్టుకోండి. వాటర్ మరుగుతూ ఉంటుంది కదా, మరిగేటప్పుడు మనం ఈ జీలకర్ర ఫోర్ స్పూన్స్ వేయాలన్నమాట. కానీ ఇప్పుడు వాటర్ బాగా మరిగేదాకా వెయిట్ చేద్దాం. చూడండి, ఇప్పుడు లైట్గా మరుగుతుంది కదా, ఇంకొంచెం బబుల్స్ రావాలన్నమాట వాటర్ మీద. అలా వచ్చేదాకా వెయిట్ చేద్దాము. ఇప్పుడు చూసారు కదండి, ఇలా లైట్గా బబుల్స్ వస్తుంది కదా, అలా వస్తే చాలు. ఇప్పుడు చూడండి, one two three four, four spoons జీలకర్ర వేసుకున్నాము. వీటిని ఒక్కసారి మనం ఇలా కలుపుకుందాము. చూసారు కదండి, ఇప్పుడు అది మరిగేదాకా మనం వెయిట్ చేయాలన్నమాట. జీలకర్ర వేసాం కదా, జీలకర్ర బాగా వాటర్లో మరగాలి.
మరుగుతున్నప్పుడు సిమ్లో పెట్టుకుని ఒక్కసారి కలుపుకోవాలండి. కొంచెం బాగా మరగాలన్నమాట. వాటర్ కొంచెం ఇంకిపోయినా కూడా పర్వాలేదు, ఎందుకంటే జీలకర్రలో ఉన్న మొత్తం ఫ్లేవర్ అంతా వాటర్కి రావాలి. ఇంతకీ టిప్ ఏంటంటే, ఇప్పుడు మనకి కడుపులో అజీర్తిగా కడుపు ఉబ్బరంగా ఉందనుకోండి, అప్పుడు ఇది తాగితే చాలా మంచిదన్నమాట. హెల్తీ టిప్ అదే. ఇప్పుడు కొంతమందికి బిర్యానీ మసాలా అట్లాంటివి పడవు, కానీ మరి పార్టీస్ అన్నప్పుడు అన్నప్పుడు బిర్యానీ మసాలా బిర్యానీ అవి తింటాం కదా మనము. అలా తిన్నప్పుడు పడకపోతే ఏం చేయాలంటే ఈ టిప్ చేసుకోండి మీరు. ఇది ఎర్లీ మార్నింగ్ తాగితే ఇంకా మంచిది, లేదు మధ్యలో ఎప్పుడైనా తాగినా మంచిది అనమాట. కొంతమంది ఫుడ్ చేంజ్ అయినా, రైస్ చేంజ్ అయినా మోషన్ అవ్వకపోవడము, కడుపులో నొప్పిగా ఉబ్బరంగా ఉండడము, గ్యాస్ట్రిక్ ఇరిటేషన్, ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ ఇది చాలా బెస్ట్ రెమెడీ అండి. హోమ్ రెమెడీ చాలా బాగుంటుంది, ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు మనం చాలామంది బయట జీరా సోడా అని అవన్నీ తాగుతాము. అవి అవైలబుల్గా లేనప్పుడు, మనం వెళ్ళలేనప్పుడు, ఓపిక లేనప్పుడు ఇంట్లో ఇది చేసుకుంటే అన్నిటికన్నా బెస్ట్ రెమెడీస్ హోమ్ రెమెడీస్ అనండి. అలానే అన్నిటికీ నేను ఇంట్లోనే పాటించాలని కూడా మీకు నేను సజెస్ట్ చేయట్లేదు. కొన్నిటికి మాత్రం మనం ఇంట్లో తీసుకునే ఫస్ట్ ఎయిడ్ ప్రికాషనరీ మెజర్స్ అవన్నీ తీసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి ఎలా మరుగుతుందో, అది దగ్గరగా పెట్టి చూపించే శాస్త్రం చూడండి, అట్లా బాగా మరగాలన్నమాట. మరిగిన తర్వాత ఏం చేయాలో నేను మీకు చూపిస్తాను, ఓకేనా? చూడండి ఇలా బాగా మరిగిపోతుంది కదా. ఇంక ఇప్పుడు దీన్ని మనం ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. ఆఫ్ చేసుకుని ఒక టూ మినిట్స్ వెయిట్ చేస్తే మొత్తం జీలకర్ర అంతా కిందకి వెళ్తుంది. అప్పుడు మనం ఆ నీళ్ళు వడబోసుకుని తాగేయచ్చు. చూసారు కదా. ఇప్పుడు ఏం చేయాలంటే, ఇది చాలా వేడిగా ఉందండి. మనం ఫస్ట్ దీన్ని గ్లాస్లోకి వడబోసుకోవాలి. వడబోసుకుని ఇది కొంచెం చల్లారాక ఇది కొంచెం చల్లారాక తాగితే కడుపులో చాలా హాయిగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి, ఇది మీకే తెలుస్తుంది. టేస్ట్ బాగుంటుందని నేను చెప్పనండి, ఎందుకంటే ఇప్పుడు మనం వేసుకునే మందులు టాబ్లెట్స్ ఏం టేస్ట్ బాగుండవు కదా, అవేమి స్వీట్గా పానకంగా అలా ఉండవు కదా. మందు మందులాగే ఉంటుంది. సో మెడిసిన్ చేదుగా ఉన్నా ఎలా ఉన్నా సరే ఇది కనుక తాగి చూడండి, పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా బాగుంటుందన్నమాట. రిలీఫ్ కూడా ఒక హాఫ్ అన్ అవర్లో చూపిస్తుందండి మీకు. సో ఇదండి నేను చెప్పిన హెల్తీ టిప్, మీరు కూడా పాటిస్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను. అమ్మగడు హాయ్ చెప్పు మా వ్యూవర్స్కి. సో అదండి,
అబ్బా దేవుడు భక్తురాలు.
ఇవాళ ఆంజనేయ స్వామికి ఆకు పూజ చేస్తారండి మా వారు, శనివారం కదా. సో మా పెద్ద పాప చిన్న పాప కూడా పూజ చేసుకున్నారు. సరే నువ్వు కూడా కనిపించు ఒకసారి, ఇలా తిప్పు.
హాయ్.
అదిగో మా పెద్ద పాప. సో ఈ వీడియో అయితే ఇంతేనండి. నేను ఎప్పుడూ చెప్తాను కదా, నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని టంగుమని కొట్టండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టంగుమని కొట్టండి.
నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి.
అప్పుడు నా
అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీరు వెంటనే చూసేయచ్చు. ఓకేనా అండి? ఈ వీడియో తింటే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు స్టే ట్యూన్ టు వాహ్ వరు.
వా.
Bye bye.